అమ్మ కేక్ చేసా, ఏం కేక్ టేస్ట్ చేసి చెప్పు.
టాసన్ మాట్లాడనివ్వట్లేదు చూడు, టేస్ట్ చేసి చెప్పు.
Super. Five cake.
gulab jamun cake చేసుకోవడానికి ఫస్ట్ అయితే మనం సూజీ రవ్వని ఒక కప్ వరకు అయితే యాడ్ చేసుకుందాము. సో గులాబ్ జామ్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాము బై వన్ గెట్ వన్లో. ఇప్పుడు ఈ ప్యాకెట్ ఒకటి యాడ్ చేసుకుందాము. సో దానికన్నా ముందు డ్రై ఫ్రూట్స్ ఉంటే ఎక్కువ వేసుకోండి. ఇదిగోండి, స్మూత్గా పౌడర్ అయితే చేసేసుకున్నాము. సో ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందామండి. మొత్తం మనం మిక్సీ పట్టుకున్నది. కొంచెం milk, one and half cup అయితే మిల్క్ అనేది యాడ్ చేసుకుందాం. వైట్ కలర్ కదా. ఇప్పుడు దీంట్లోకి గడ్డ పెరుగు యాడ్ చేసేసుకుందాము. ఇందులో ఒక కొద్దిగంత ఆయిల్ అనేది యాడ్ చేసేసుకోవాలి.
అవును,
సో గులాబ్ జామ్ కదా, మేము బాదం బాదం ఫ్లేవర్ అనేది యాడ్ చేస్తున్నాం అనమాట. కొద్దిగంత ఫ్లేవర్ కోసం అంతే. మీరు కావాలి అనుకుంటే ఓకే, లేదు అనుకుంటే దీన్ని skip చేసే చేసేయచ్చు.
Skip చేసుకోండి.
సో మేము ఫ్లేవర్ కోసం కొద్దిగా అనేది యాడ్ చేసుకుంటున్నాం అంతే. మిక్సీ పట్టేసుకోవాలి మొత్తం మూత పెట్టేసుకొని. సో ఇదిగోండి, ఒక్కసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. దీన్ని తీసుకుపోయి చూసారా ఎంత బాగుందో, బాదం ఫ్లేవర్ వేసాం కాబట్టి బాదం కలర్లో కనిపిస్తుంది. ఇదిగోండి, గులాబ్ జామ్ పౌడర్ అనేది ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి దీంట్లోకి. ఇదిగోండి, ఒక కప్పు అయింది, ఇంకొక కొద్దిగా ఉంది, దీన్ని కూడా యాడ్ చేసేసుకుందాం. సో ఒక ప్యాకెట్ పట్టిందనమాట. మనం తీసుకున్న ఒక కప్పు క్వాంటిటీ ఉప్మా రవ్వకు వచ్చేసి షుగర్కి వచ్చేసి ఇది ఒక ప్యాకెట్ అనేది యాడ్ చేసుకుంటున్నాము. ఇంకొక మొత్తం ప్యాకెట్ అంతా వేసేసాం అనమాట. సో బేకింగ్ సోడా అనేది హాఫ్ టీ స్పూన్ తీసుకొని వేసేస్తున్నాము. బేకింగ్ పౌడర్ అయితే ఒక స్పూన్ తీసేసుకున్నామండి సరిగ్గా. ఇప్పుడు ఇది కూడా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి మొత్తం. మొత్తం అలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, దాన్ని ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి దీంట్లోకి.
చేసుకోండి. ఓకేలా కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుంటూ మిల్క్ అనేది యాడ్ చేసుకొని కలుపుకోవాలి రిబ్బన్ కన్సిస్టెన్సీలో. సో ఆ విధంగా మనం తిప్పుకుంటూ ఉండాలి.
గడ్డలు ఏమీ లేకుండా స్మూత్గా రావాలన్నమాట మనం చేసుకున్నంత. సో ఆ విధంగా తిప్పుకుంటూ మొత్తం కలిపేసుకుందాం. సో చూసుకోండి, ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మంచిగా కలిపేసుకోవాలి. మేము తీసుకున్న క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోయింది, ఇంకా ఎక్స్ట్రా మిల్క్ ఏమి యాడ్ చేసుకోలేదు. సో ఈ విధంగా చూడండి, ఒకసారి పైకి లేపు విస్కరు, అలా జారాలన్నమాట. అలా జారితే పర్ఫెక్ట్గా అయిపోయినట్లు. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, అదంతా దీంట్లోకి వేసేసుకోవాలి.
చుట్టుపక్కల ఇలా ఖరాబ్ అయితే ఉంటుంది, నో ప్రాబ్లం, దాన్ని ఇగ్నోర్ చేసేయండి. సో మనం వంట చేసేటప్పుడు అవన్నీ కామన్. తర్వాత క్లీన్ చేసేసుకోవడమే, మొత్తం వేసేసుకోవాలన్నమాట.
చుట్టుపక్కల మొత్తం అలా ట్యాప్ చేసేసుకోవాలండి. సో ఎందుకంటే ఎయిర్ గ్యాప్స్ ఏమన్నా ఉంటే అవి మంచిగా పోయి పర్ఫెక్ట్గా అవుతుందన్నమాట. సో ఆ విధంగా ఒక స్టాండ్ అనేది పెట్టేసుకోవాలి. ముందు ప్రీ హీట్ చేసుకోవాలి. ఈ విధంగా క్లోజ్ చేసేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకుందాం హై. సో చూసారా పొగలు వచ్చేసి మనం చేసుకున్న బ్యాటర్ని పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక థర్టీ మినిట్స్ అనమాట పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది.
ఫ్లేమ్లో చేస్తున్నాయి.
సో ఆ విధంగా పెట్టేసుకోవాలి జాగ్రత్తగా. లో లో ఫ్లేమ్లో దీని మీద ఏదన్నా బరువు పెట్టేసుకోవాలి. సో దీని మీద ఒక రోల్ పెట్టేసుకున్నాం. ఒక థర్టీ మినిట్స్ అయిపోయింది. కేక్ చూద్దాం ఎలా వచ్చిందో. వావ్, పర్ఫెక్ట్గా అయితే గ్యాస్ మీద బేక్ అయిపోయింది అనమాట. సో ఒక టూత్ పిక్ ఉంటుంది కదా, దాన్ని పెట్టి ఇట్లా ఇట్లా పొడిచి చూస్తే మనకి చూడండి తడంటూ ఏమీ లేదు, పర్ఫెక్ట్గా కుక్ అయింది. పిక్తో ఈ విధంగా పొడి చేసుకుందాము మొత్తం హోల్స్ చేసేసి, ఎందుకంటే షుగర్ సిరప్ అనేది లోపల వరకు వెళ్ళాలి కాబట్టి.
చిన్నగా
గోరువెచ్చగా కేక్ ఉన్నప్పుడే చేసుకోండి, షుగర్ అనేది లోపల వరకు వెళ్తుంది. సో ఇగోండి షుగర్ సిరప్ ఈ విధంగా మొత్తం పోసేసుకోవాలి, కింద వరకు వెళ్ళిపోతుంది కేక్.
అంటారు గులాబ్ జామ్.
gulab జామ్ కేక్ చాలా బాగుంటుంది, ఎమ్మి ఎమ్మిగా. ఇదిగోండి గాయస్, ఫైనలీ గులాబ్ జామ్ కేక్ అయితే రెడీ అయిపోయింది. సో కట్ చేస్తుంది.
Happy birthday to
అసలు చాలా ప్లఫీ ఫ్లఫీగా, తాసలు మాట్లాడనివ్వట్లేదు చూడు, చాలా మంచిగా వచ్చింది కేక్ అయితే. పీస్ నోట్లో పెట్టుకొని చూడు, టేస్ట్ చేసి. ఇదిగోండి ఎంత ప్లఫీగా ఉందో, చాలా బాగుంది.
కన్ఫర్మ్
So happy birthday.
My cake. Kaushik నువ్వు కూడా తిను.
Super.
అమ్మ కేక్ చేసా, ఏం కేక్ టేస్ట్ చేసి చెప్పు. అడిగి చెప్పు ఏం కేక్ బాగుందంటే, కానీ ఏం కేకో తెలియదు మా అమ్మకి. గులాబ్ జామ్ కేక్. వీడియో మీకు నచ్చితే
ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంది. ఈ వీడియో నచ్చితే
like, share, subscribe.
thank you for.